హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
హాయ్ అన్న, నమస్తే.
మిత్రులు దగ్గరండి, మీరు కనిపించలే. హైదరాబాద్ నుంచి వచ్చారు, తిరుపతికి మన వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చారు. బస్ స్టాండ్ దగ్గర ఆటో కోసం చూస్తుంటే నేను ఆటో డ్రైవర్గా నేను వాళ్ళని రిసీవ్ చేసుకున్నాను. బట్ నేను అడిగాను వాళ్ళని, నాకు మీ సపోర్ట్ కావాలి, నేను తక్కువకే వస్తాను, మీ సపోర్ట్ కావాలని అడిగాను. అదేంటే మా సపోర్ట్ నీకేం అవసరం అంటే, మీరు 30 రూపాయలు అయ్యా, ఒక పర్సన్ 30 రూపాయలు అలిపిరికి బస్ స్టాండ్ నుంచి, నాకైతే 20 రూపాయలు ఇవ్వండి, నాకు సపోర్ట్ చేస్తానన్న. ఏం అడుగుతాడా అంకుల్ అనుకున్నారు. బట్ నా యూట్యూబ్ ఛానల్ ఉంది వరద వ్యవసాయం అని అడిగాను. అవును అంకుల్, మేము కూడా ఫార్మర్స్ అన్నారు. సో ఆ తర్వాత ఈ జుట్టు అంటే అంకుల్ అన్నారు. చూసారా, ఈ జుట్టు చాలా ఫేమస్ అయిపోతుంది, ఈ గడ్డ జుట్టు అంటే అంకుల్ అంటే నేను ఆర్టిస్ట్ అని చెప్పాను. అమ్మో ఆర్టిస్ట్ అన్నారు, ఒక సెల్ఫీ తీసుకున్నారు. సో మన తమ్ముళ్ళు మాట్లాడతారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ దిగారు అంటే. తమ్ముళ్ళు మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఈరోజు?
హైదరాబాద్ నుంచి వచ్చినాం.
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. అది ఎప్పుడు బయలుదేరారు?
నిన్న నైట్ బయలుదేరినాం.
నిన్న నైట్ 10కి.
అవునా, ఓకే. హైదరాబాద్ మొత్తం అందరిది ఒకే ఊరేనా?
ఒక్కడ హైదరాబాద్ ఫ్రెండ్సే.
హైదరాబాదేనా? అందరు ఫ్రెండ్సా, ఒకే క్లాస్ ఫ్రెండ్సా? సో దేవుడి దర్శనానికి వచ్చారనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడు తిరుపతి గుట్ట దిగి
అప్పుడు దిగడం ఈ రోజేనా? హైదరాబాద్ నుంచి మార్నింగ్ అయినా దిగడం?
ఇప్పుడు మార్నింగ్ దిగినాం.
ఓకే. మరి నన్ను చూసి జుట్టు అడగాలని ఎట్లా అనిపించింది మీకు?
కొంచెం వేరే ఉన్నా కానీ.
అలా ఉన్నారనే. మరి నేను ఆర్టిస్ట్ అని అనిపించిందా ముందేమన్నా? సో 92లో మహానుభావుడు రామారావు గారితో నేను షూట్ చేయాలని చెప్పి నేను హైదరాబాద్ వెళ్ళాను. అప్పుడు వాళ్ళకి చెప్తే ఆశ్చర్యం, మేము పుట్టున్నామేమో అంకుల్ అప్పుడు అన్నారు. కాబట్టి నేను వాళ్ళని హెల్ప్ అడగడం జరిగింది. వరద వ్యవసాయం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ సినిమా పిచ్చితో నేను చాలా దూరం వెళ్ళానని చెప్పాను. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా వీళ్ళందరూ కూడా వీళ్ళ ఐదుగురులో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు. సో మీరందరూ కూడా ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. సో వీళ్ళందరూ కూడా నేను ఒకసారి మీకు అందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను.
Thank you అన్న.
మీకు మంచిగా దర్శనం అవ్వాలని, హ్యాపీగా మళ్ళీ కిందికి వచ్చి మీకు ట్రైన్కి మంచి జర్నీ జరగాలని, ఆ వెంకటేశ్వర స్వామి మీ భవిష్యత్తుకి చాలా దోహదపడాలని కోరుకుంటున్నాను. ఓకే, నమో వెంకటేశాయ.
Subscribe.
Okay, happy journey.